సర్పంచ్ ఎన్నికల్లో గెలిచి గెలవగానే ఒక congress సర్పంచ్ అభ్యర్థి తనకు ఆపోజిట్గా బీఆర్ఎస్ క్యాండిడేట్ నిలబడతాడా, వానికి అంత దమ్మ, అంత ధైర్యమా, అంత అహంకారమా అని గెలవగానే ట్రాక్టర్ తీసుకొని ఆ ఓడిపోయిన బీఆర్ఎస్ అభ్యర్థిని గుద్ది చంపేసిండు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? స్థానిక ఎన్నికల కోసం చంపుకునుడైంది. అంటే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే మా కార్యకర్తలు తొండలో లాగులు ఇడుస్తారు, వీపు విమానం మూత మోగిస్తారు, ఎక్కడికక్కడ congress కార్యకర్తలు అందరినీ గప్చుప్ చేస్తారనే మాట ఇదే కావచ్చు. యాజ్ it ఈస్గా మేబీ యాజ్ it ఈస్గా ఇదే కావచ్చు. అంటే రేవంత్ రెడ్డి డైరెక్ట్ ఇచ్చేసిండు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డీజీపీ ఏం చేస్తా ఉన్నాడబ్బా, నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తా ఉన్నాడు డీజీపీగా ఉండి? ఈరోజు రూల్స్ అతిక్రమించి, ఈరోజు ల్యాండ్ అండ్ ఆర్డర్ గాలి తప్పి ఈరోజు ఎందరో మంది ఒక విష సంస్కృతిని తెరలేపుతా ఉంటే అసొంటోళ్ళని కఠినంగా శిక్షించాల్సింది పోయి ఇష్టాను రాజ్యంగా ఇష్టానుసారంగా చంపుకుంటున్నారు, నరుక్కుంటున్నారు. సర్పంచ్ అభ్యర్థుల కోసం విచిత్రంగా చేశారు. ఘోరం, అసలు మామూలుగా చెప్పనక్కర్లేదు, దీనిపైన ఎవ్వరు ఊహించని విధంగా చేశారు అన్నట్టు. అయితే ఇది ఎక్కడ జరిగిందో ఒకసారి వినే ప్రయత్నం చేయండి. సర్పంచ్ ఎన్నికల్లో గెలిచి రెచ్చిపోతున్న congress నాయకులు తనకు వ్యతిరేకంగా పోటీ చేసిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిని ట్రాక్టర్తో ఢీ కొట్టిన congress అభ్యర్థి, congress ప్రభుత్వం అధికారంలో ఉన్నది, నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పి మరీ దాడి చేశాడు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సోమర్పేట్ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి బిట్ల బలరాజుపై గెలుపొందిన మండల అధ్యక్షుడు సాయిబాబా బాబాయి ఎన్నికల ఫలితాల అనంతరం ఇంటి ముందు కూర్చున్న బీఆర్ఎస్ అభ్యర్థిని అతని అనుచరులను కుటుంబ సభ్యులు ట్రాక్టర్తో ఢీ కొట్టిన congress అభ్యర్థి ఈ దాడిలో తీవ్ర గాయాలకు పాలై బీఆర్ఎస్ అభ్యర్థి అతని అనుచరులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించిన స్థానికులు. అయితే ఎంత ఘోరం అంటే పోటీ చేయదట వీళ్ళ congress పార్టీ వాళ్ళకు. రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ అంటే భయమే, ఇక్కడ కింద వీళ్ళు congress కార్యకర్తలు కాదబ్బా, congress గూండాలు. ఈ రాష్ట్రంలో రాజకీయాలు రౌడీ రాజకీయం తెరలేపుతా ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు మిత్రులారా, ఏ విధంగా గుద్దిండు, ఏ విధంగా ఒకసారి క్లారిటీగా చూసుకోవచ్చు.
ఈ లంజోడికి ఆగు. చంపేద్దామని చూసాడు. అయ్యో అయ్యో చేతు అయింది అయ్యా. అయ్యా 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 చంపేసి.
ఏంటిదా ఘోరము? ట్రాక్టర్ అరుగు మీద కూర్చుని ఉంటే సరే ఓడిపోయిండు, వచ్చి కూర్చున్నాడు. అంత మాత్రాన ట్రాక్టర్ వేసుకొని వచ్చి మరి గుద్దాల్సిన అవసరం వచ్చింది? మొన్నటికి మొన్న ఒక బీఆర్ఎస్ అభ్యర్థిని తుంగతుర్తి మన సూర్యాపేట నియోజకవర్గంలో అక్కడ ఒక అభ్యర్థిని చంపేశారు. ఇక్కడికి వచ్చేసేమో ట్రాక్టర్తో గుద్దేశారు. వాళ్ళ పరిస్థితి తీవ్రంగా ఉంది. మరి బ్రతుకుతారా చనిపోతారా అనే స్టేజ్లో వాళ్ళు ఉన్నారు. ఏం బలుపులు ఎక్కినాయి, ఏం మదాలు ఎక్కినాయి ఒక్కొక్కరికి అంటే రాష్ట్రంలో వాతావరణం అంతా తేడా అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి తోటి వాతావరణం మారిపోయింది. చంపుకోవచ్చు, నరుక్కోవచ్చు, ఇష్టానుసారంగా ఇష్టాను రీతిలో రాజ్యాన్ని ఏలొచ్చు అన్నట్టుగా ఇక్కడ మనకు అవుపడతా ఉంది. ఏంది వ్యవహారం, ఏంది ఈ విష సంస్కృతి?
చంపుకున్నాడు ఏంది, ట్రాక్టర్తో గుద్దుడేంది? ఇది తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మొదటిసారి ఇది ట్రాక్టర్ తోటి వచ్చి గుద్దుడు. గెలిచినోడు గెలిచి ఉండక ఇంత ఘోరమా? ఈ పాటికే ప్రజలు జెండా ఎగరేస్తూ ఉన్నారు. ఆ యొక్క వైబ్ అనేది సాగుతూ ఉంది. ఆ గ్యాప్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క జోరు చూడండి. ఇక ట్రాక్టర్తో గుద్ది చంపడాలు, నాకు నువ్వు మొన్నటిదాకా పోటీ ఇస్తావా, గ్రామాల్లో ప్రచారాలకు తిరుగుతావా, నాకు ఎగనెస్ట్గా. ఏంది ఇది? రాచరికమా? రాచరిక పోకడాలా? దురహంకారమా? ఏ చూసుకొని చేస్తా ఉన్నారు ఇదంతా? ఎవరైనా నిలబడచ్చు, చదువుకున్న విద్యార్థి కావచ్చు, ఎవరైనా సరే. ఈరోజు హక్కు ఉంది నిలబడడానికి, కొట్టే దమ్ము ఉంది, కొట్టే దమ్ముంది, గెలిచే దమ్ముంది, అధికారాన్ని శాసించే దమ్ము కూడా ఉంది. అది ఎవరికైనా హక్కులను కల్పించింది, హక్కులను కల్పించిర్రు. 12,700 పై గ్రామ పంచాయతీ డివైడ్ అయినాయి. ఇష్టాను రాజ్యాంగం ఎవరైనా పోటీ చేసుకోండి, దమ్ముంటే ప్రజలు ఎవరిని ఇష్టపడతారో వారిని ఓటేసి గెలిపిస్తారు. అంతే తప్ప నువ్వు గెలిచిన తర్వాత కూడా నీ బలుపు, నీ అహంకారం, నీ మదం అంటే నేను ఇక సర్పంచ్ అభ్యర్థిని అయిపోయినా నన్ను ఎస్ఐ ఏమనరు, పోలీసు వాళ్ళు ఏమనరు, ఎవ్వరు కూడా నా ఎంటిక వీకడు ఇప్పటి నుంచి అనుకుని ఇది ఒక అహంకారం పుట్టుకొచ్చింది కాంగ్రెస్ గుండాలకి. ఎవరు భయ్ మీకు ఇంత ఘోరంగా శిక్షణ ఇచ్చింది? రేవంత్ రెడ్డి ఇచ్చిండా, లేకుంటే అధిష్టానం ఇచ్చిందా? రాహుల్ గాంధీ వచ్చి డప్పు కొట్టిపోయిండా? ఒకటి చూడండి, ఈ రెండేండ్ల ఎంతమందిని చంపేశారు. ఇట్లనే సేమ్ యాస్టీస్, ఇట్లనే ట్రాక్టర్తో గుద్ది చంపడాలు, రాత్రి రాత్రి పోతా ఉంటే వారిపైన లారీలు ఎక్కి చూడాలు, ఇలాంటి ఎన్నో జరిగినాయి. బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో లేకుండా చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఫస్ట్ క్యాండిడేట్ నుంచి మొదలు పెట్టాలి, క్యాండిడేట్స్ నుంచి, వార్డు మెంబర్ నుంచి మొదలు, సర్పంచ్ నుంచి మొదలు. అందుకనే సర్పంచ్ అభ్యర్థులపైన దాడులు, సర్పంచ్ అభ్యర్థులను చంపేసే కార్యక్రమాలు, సర్పంచ్ అభ్యర్థులను నరికేసే కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇదెక్కడి ఘోరం, ఇదెక్కడి విచిత్రం, ఇదెక్కడి విడ్డూరం, ఇదెక్కడి విన్యాసం అన్నట్టుగా సాగిపోతుంది ఈరోజు రాష్ట్రంలో. ఎవరు ఊహించని విధంగా, ఎవరు చేయని విధంగా రాష్ట్రాల పరిస్థితి ఘోరంగా మారిపోయింది అబ్బా. ఎవడు అసలు మనం ఊహించనట్టు ఉంది కథ మొత్తం. ఎన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా, ఎన్ని వర్ణించుకున్నా కూడా చాలా తక్కువైపోతుంది రోజు రోజుకి. మరీ ట్రాక్టర్తో గుద్దుడు అంటే అబ్బా ఏం ఇక ఉండయి నాకు తెలిసి. ఇక కాంగ్రెస్ సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ గూండాలు ఆగరు, ఈ గూండాలు అన్నంత పని చేస్తారు. ఇవన్నీ విష సంస్కృతి మానాలి అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి మూడో విడతలు అయినా సరే ఓట్లు వేయకుండా ఉండండి జర. దాడులు, దౌర్జన్యాలు, ఇసలు ఇది నిజంగా చెప్తున్నాం కదా, ఇటువంటి ప్రభుత్వం నా జిందగీలో చూడలేదు, మీరు కూడా ఎప్పుడు చూసుండరు ఇటువంటి కార్యక్రమాలు. ఒక ఎమర్జెన్సీని తలపిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ ఊహేంది, ఈ కథ ఏంది, ఈ వ్యవహారం ఏంది? దీనిపైన ఎవరు కూడా స్పందించట్లేదు. పోలీస్ శాఖ కూడా గప్చుప్, హోంశాఖ మరి దీనిపైన ఏమైనా గట్టిగా ప్రజలు ఇట్లా శృతిమిస్తా ఉన్నారు, ప్రజలు దారి తప్పుతా ఉన్నారు, లా అండ్ ఆర్డర్ని గాడి తప్పిస్తా ఉన్నారు. దానిని ఎట్లా చేసైనా రూట్లో పెట్టరానే డీజీపీ కూడా సోయలేదు. మరి డీజీపీ ఉన్నాడో లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయిండు. ఇక సిపి సజ్జనార్ అయితే వార్నింగ్ జోర్దార్గా ఇస్తూ ఉంటాడు, కానీ ఇక్కడ ఇటువంటి విషయంలో కానీ ఆయన పట్టించుకునే కార్యక్రమాలు చేయడు.